రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జనాలకి మంచి పనులు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చేది పక్కకు పెట్టి దాడులు విధ్వంసాలు విపరీతంగా అంటే విపరీతంగా అయిపోయాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటే అసలు ఎంత బాధాకరం విషయం అంటే అంత బాధాకరం విషయాలు జరిగినాయి. కార్యకర్తల మీద, కార్యకర్తల ఇళ్ళ మీద దాడులు చేయడము, కొంతమందిని అయితే ఇళ్లలోంచి బయటికి లాక్కొచ్చి మోకాళ్ళ మీద నిలబెట్టి వాళ్ళని కొట్ట కొట్టడము, అసలు వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం ఎంత దారుణాతి దారుణం. దీన్ని ప్రశ్నించేది లేదు. పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రశ్నించేది లేదు. పైపెచ్చు రెచ్చగొట్టే విధంగా పెద్ద పెద్ద ఏదైతే పెద్ద పెద్ద బోర్డులు పెట్టి రెడ్ బుక్ అమలు చేస్తున్నాము, రెడ్ బుక్ ఇంకా అమలు కాలేదని ప్రచారం చేస్తున్నారే తప్ప ఏదైతే జరుగుతున్న అరాచకాల్ని ఆపే ప్రయత్నం ఏ ఒక్కరూ చేయటం లేదని స్పష్టంగా అనిపిస్తుంది. అయితే నిన్న విజయనగరంలో ఒక మాజీ సైనికుడు మాజీ సైనికుడు దేశానికి సేవ చేసిన ఒక సైనికుడి కుటుంబాన్ని రోడ్డు పాలు చేశారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏదైతే టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఓటేయలేదని వాళ్ళ అన్నదమ్ముల ఇళ్ళని దారుణాతి దారుణంగా కూల్చేయడము, వాళ్ళ ఇళ్ళని అతి దారుణంగా వాళ్ళ ఇళ్ళలో ఉన్న మనుషుల్ని దారుణంగా దూషించడము ఎంతవరకు కరెక్టు? దేశానికి సేవ చేసిన వ్యక్తుల మీద ఇంత దారుణానికి ఒడికడుతున్నారంటే ఎంత బరి తెగించారో ఒకసారి చూడండి. పాపం ఆయన ఆవేదన చూడండి, ఒకసారి వినండి మీరు. కానీ
నా మీద ఎందుకు సార్ తీసుకుంటారు? నాకు కళ సార్, ఇరవై నాలుగు సంవత్సరాలు కట్టిన ఆ ఇంటి నేను ఎలా ఎలా బాధపడుతున్నా తెలియాలి సార్ మీకు అందరికీ. అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది. ఇక్కడ ధనంపేట గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్. ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సరే ఆయన ఆయన సర్పంచ్కి ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకొని అతని మీద కోటి ముప్పై లక్ష ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేశారు, మైనింగ్ కేసు. అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది. అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్లు ధనంపేట విలేజ్ లో టోటల్ గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి. పోరంబ భూముల భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటి పోరంబ తాలూకా భూముల తాలూకా అన్ని ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఏమీ స్పందన లేక ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి, కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి, నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు, నా ఇల్లు, మా తమ్ముడి భార్య కూడా, నా భార్య కూడా ఈ కూల్ చేయడం ఇది ఎంతవరకు సమంజసం సార్? చేయండి సార్, చెప్పండి సార్. సార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చీఫ్ మినిస్టర్, అక్కడ మాట్లాడడం కాదు న్యాయం కోసం. మహిళలకు న్యాయం చేస్తాను, పబ్లిక్ న్యాయం చేస్తాను. నేను ఈ మాట ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటేశారు. ఆ ఓటుని వినియోగించుకున్న ఆ పవర్ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి, ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి, అంతే తప్ప ఈ విధంగా చేయకు. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నా, వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను నేను.
వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం, సామాన్య ప్రజానీకాన్ని బాధ పెట్టడం, ఇది ఎంతవరకు సమంజసం?
న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. చంద్రబాబు నాయుడు గెలిస్తే మూడు రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోండ్రు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాడ్రా, దేశాలు అలాగే తీసేస్తాడ్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి? మా కష్టపడి కట్టుకున్న నా కొడుకులు నాకైనా ఒక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలా, మేము పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటాం అని ఒకటి గుడ్డు మీదకి నాలుగు కూలి చేసి బతుకుతున్నా. నా కొడుకులు అన్యాయం చేశారు.
చూడండి ఎంత దారుణం అంటే దారుణమో. వాళ్ళ ముసలోళ్ళ వాళ్ళ ముసలోళ్ళ ఆవేదన చూడండి ఒకసారి. ఎంత దారుణానికి ఒడిగడుతుంటే కనీసం గెలిపి ప్రజలు ఓటేసి గెలిపించిన తర్వాత ఈ ఇలాంటి అరాచకాలు జరగకుండా కాపాడే బాధ్యత ఉంది కదా, దాన్ని కానీ అమలు చేయకపోవడం ఎంత బాధాకరం విషయం ఒకసారి ఆలోచించండి.